మగ్గం వర్క్ చేసిన బ్లౌజులు చిరిగిపోయినట్టయితే వాటిని రీయూజ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్పానండి. కొంచెం కస్టమర్ వచ్చేస్తున్నారన్న కంగారులో అయితే చెప్పానన్నమాట, కొంచెం నిదానంగా వినండి. ఈ వీడియో చేసేటప్పుడు నేను కనీసం రెడీ అవ్వలేదు, ఎందుకంటే కస్టమర్ వచ్చేస్తున్నారనే కంగారులో. హలో అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే నేను ఈ వీడియోనైతే నేను చాలా అంటే చాలా వీలైనంత వరకు ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేస్తానండి, ఎందుకంటే కస్టమర్ అనేది దారిలో ఉన్నారనమాట. యాక్చువల్గా నా బ్లౌజ్ అండ్ ఇంకా కస్టమర్ బ్లౌజ్ని కంపేర్ చేసి అయితే నేను చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి. ఇది వాళ్ళు వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అనమాట. అండ్ ఇది ఈ బ్యాక్ నెక్ అంతా బాగుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసరికి చెప్తాను, అండ్ నా బ్లౌజ్ కూడా చూపించాలి కదా మీకు, అందుకనే ఆగమన్నాను. ఇదిగోండి ఈ బ్లౌజ్ వచ్చేసరికి నా బ్లౌజ్ అనమాట. నేను నా నాకు నా పర్సనల్గా చేసుకున్న బ్లౌజ్. ఇదిగోండి ఇవి హ్యాండ్స్, ఓకేనా. ఇదిగోండి ఈ బ్యాక్ పార్ట్ చూడండి ఇక్కడ, ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ మిస్టేక్స్ చూపించేసి మీకు తర్వాత వివరంగా చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి కన్నం పడిపోయింది, ఓకేనా. అండ్ ఇదంతా చూసారా, ఇదంతా కన్నం పడిపోయింది. ఇది ఒక హ్యాండ్ పార్ట్ దగ్గర చూ చూపించాను. అండ్ ఇదిగోండి ఇది ఒక హ్యాండ్ పార్ట్, ఇది ఇంకొక హ్యాండ్ పార్ట్. చూడండి చెయ్యి అంతా ఎలా విడిపోయిందో, మొత్తం మొత్తం పీక్డ్ అయిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి చూడండి ఇక్కడ ఎంత పెద్ద హోల్ పడిందో. అసలు ఎలా ఉంటే మనం బ్లౌజులు వేసుకోగలమా చెప్పండి, వేసుకోలేము కదా. యాక్చువల్గా ఏంటంటే నేను శారీలో ఉన్న బ్లౌజ్కి అయితే స్టిచ్ చేయించేసుకున్నానండి. అలానే ఈ కస్టమర్ కూడా శారీలో ఉన్న బ్లౌజ్కి కుట్టిపించేసుకున్నారంట. కుట్టించేసుకున్నాక తర్వాత ఎవరు మరి అక్కడ బోటిక్ ఏదో ఉంటే వాళ్ళని అడిగారంట, నాకు ఈ బ్లౌజ్ అంతా డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది, డిజైన్ చూడండి చాలా నీట్గా ఉంది కదా, మరి ఏం చేద్దామండి అని అడిగితే వాళ్ళు ఏం చేశారంటే బ్లౌజ్ కూడా తీసేసుకుని మొత్తం లైనింగ్కి లైనింగ్ మొత్తం అన్నీ కూడా ఇప్పేసి ఈ బ్లౌజ్ పైన యాప్లికా వర్క్ అంటారు చూసారా, అంటే ఇప్పుడు మనము ఒక డిజైన్ని కట్ చేసుకుని దానిపైన యాప్లికా వర్క్ ఎలా చేస్తున్నామో మనం మన డిజైన్ ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇదిగోండి ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ని ఇక్కడికి ఇలా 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 కట్ చేసేసుకుని కొంచెం క్లాత్ ఉండేటట్టు కట్ చేసేసుకున్నారనమాట. ఇదంతా మొత్తం మొత్తం అంతా డిజైన్ అంతా కూడా ఒకటే నెక్ వస్తుంది అనమాట. ఆ నెక్ని ఫుల్గా కట్ చేసేసుకుని ఇదిగోండి మీరు ఎడ్జెస్ చూడొచ్చు, ఎడ్జ్ అంతా కూడా ఇలా గొలుసుకుట్టు అనేది వేసేసారండి. ఆ క్లాత్ కనిపించకుండా మొత్తం అంతా కూడా గొలుసుకుట్టు అనేది వేసేసారనమాట, బ్లౌజ్ అంతా కూడా కనిపించకుండా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఎలాగో మనకి లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఇంకా లోపల నెక్ అయితే అంత అంత అవసరం లేదు కదా, లోపల నెక్ వచ్చేసరికి అలా వేసేసుకున్నారు. లేదు అంటే నాకు తెలిసినంత వరకు ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, అంటే లైట్గా అంటే వీళ్ళంతా నీట్గా చేయలేదేమో, నాలుగైదు లైన్లు వేశారండి. నాలుగైదు లైన్లు జరీ థ్రెడ్ అయితే వేశారనమాట. అలా నెక్ ఇలా అయితే యాప్లికా వర్క్ లాగా అటాచ్ చేసేసుకున్నారండి. అండ్ కొంచెం పేషెన్స్ ఉండాలి. అదే మగ్గం వర్క్ నేర్చుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు ఇలా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. ఇలా స్టిచ్ చేయడానికి మీరు మొత్తం అన్నీ కూడా ఇప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తే కనుక వాళ్ళకి ఎంత అయితే క్లాత్ అవసరమో అదంతా చూసుకుని కట్ చేసుకుని వాళ్ళు కొంచెం తక్కువ బడ్జెట్లోనే కంప్లీట్ చేసేస్తారు. అండ్ మీరు వెళ్ళి స్టిచ్చింగ్ అయితే చేయించేసుకోవచ్చు అనమాట. అండ్ హ్యాండ్ కూడా అలాగే చేశారండి సేమ్. అంటే నాకు కస్టమర్ చెప్పారనమాట, ఇది అప్పుడే నెల రోజుల నుంచి మన దగ్గర ఉంది, బట్ మనకైతే కుదరలేదు చేయడానికి, వీడియో కూడా కంప్లీట్ చేయడానికి. అందుకనే ఇప్పటికిప్పుడు వాళ్ళు వస్తున్నారనేసి కంగారుగా గుర్తొచ్చి చేసేస్తున్నాను అనమాట. ఇగోండి హ్యాండ్ కూడా సేమ్ అట్లానే యాప్లికా వర్క్ లాగే చేయించ చేసుకున్నారనమాట, చేయించారనమాట. హ్యాండ్ కూడా ఈ పైన పార్ట్ అంతా కూడా వేరే బ్లౌజ్ పీసు, ఈ వర్క్ చేసిన పార్ట్ అంతా కూడా వేరే బ్లౌజ్ పీసు. అది కనిపించకుండా ఉండడానికి మాత్రమే ఇలా కట్ వర్క్ లాగా అయితే కంప్లీట్ చేశారనమాట. మీకు ఎవరికైనా అంటే మీ బ్లౌజులు అంటే ఫ్యూజ్ పాస్ట్లో మీరు స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్ పక్కా అలా అయ్యే ఉంటాయి. అంటే అప్పుడు ఈ హాఫ్ పట్టు లేదంటే జాస్మిన్ పట్టు తీసుకోవాలి, రాసిల్క్ తీసుకోవాలి అనే ఐడియా లేకుండా ఉన్నప్పుడు స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్ వర్క్ బాగుండి ఇవన్నీ కనుక I mean blouse కనుక చిరిగిపోయి ఉంటే కనుక ఇట్లా ట్రై చేయండి. నేను మీకు ఇంకా డీటెయిల్డ్గా అయితే ఒకసారి నేను బ్లౌజ్ కింద పెట్టి అయితే చూపిస్తానండి, ఒకసారి చూడండి.
ఇదిగోండి ఈ మార్క్స్ దగ్గర కనబడిపోతుంది. ఇదిగోండి క్లాత్ అనమాట. వాళ్ళు కట్ చేసిన క్లాత్ ఇక్కడ కొంచెం కొంచెంగా ఉన్నదనమాట. ఇదిగోండి ఇలా యాప్లికా వర్క్లా చేసేసుకున్నారనమాట. ఇలా మొత్తం అంతా కూడా గొలుసు అయితే కుట్టిపిచ్చేసుకున్నారండి. అలా కుట్టిపించుకున్నప్పుడు మనకి ఇందులో నుంచి వచ్చిన బ్లౌజ్ లాగే కదా కనిపిస్తుంది. ఓన్లీ వర్క్ ఒకటే మనకి డిఫరెంట్ అవుతుంది. ఈ బ్లౌజ్ పీస్ అంతా కూడా వాళ్ళు సపరేట్గా తీసుకుని అయితే వర్క్ చేయించుకున్నారనమాట. ఇదండి మ్యాటరు. అండ్ ఇక్కడ బార్డర్ కూడా వేయించుకున్నారు. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే అండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా ఇంతే అనమాట. హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే అప్లికా వర్క్లా చేయించుకుని ఇక్కడ వాళ్ళు గొలుసు కుట్టు అనేవి వేసే వేయించేసుకున్నారనమాట. ఇదిగోండి ఇది కూడా మీరు చూడవచ్చు, ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే చేయించుకున్నారండి. మీకు గనక ఇలాంటి డిజైన్ కనుక ఇలా గనక ఒకవేళ ఉంటే కనుక మీరు ఇలా చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా వర్క్ చూపించాలి చేయించాలన్నా సరే చేస్తాను. ఫ్యూచర్లో చే I mean పాస్ట్లో చేశాను, బట్ ఇప్పుడైతే ఈ పికాక్స్ ఎవరు వేయించుకోవట్లేదు. కస్టమర్ వచ్చేస్తారనే హడావడిలో నేను చాలా కంగారుగా అయితే చేసేసానండి. సారీ అండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తే కనుక కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. నచ్చితే సబ్స్క్రైబ్.